సముద్రమా, నువ్వే శక్తివంతమైన దానివట కదా, ఇదిగో భూమిని కూడా కనిపించకుండా నువ్వు ముంచేయగలవట కదా, నువ్వే శక్తివంతమైన దాని అంట కదా, అందుకని నిన్నే కనపరచాలని మేము అనుకుంటున్నామంటే అప్పుడు సముద్రాలు అంటున్నాయట, మీరు అనుకున్నట్టు మేమేమి గొప్ప వాళ్ళం కాదు, ఎందుకంటే మమ్మల్ని సైతం ఆవిరిగా మార్చగలిగినటువంటి సూర్యుడు ఒకడు ఆకాశంలో ఉన్నాడు, ఆయనే గొప్పవాడు అని చెప్పిందట. అలా చెప్తే ఇప్పుడు జ్ఞానులు అడుగుతున్నారంట సూర్యుడిని, సూర్యుడా సూర్యుడా నువ్వే గొప్పవాడంట కదా, నీరుని సైతం ఆవిరిగా మార్చగలిగినటువంటి శక్తి నీ దగ్గర ఉందట కదా, అందుకే నిన్నే కనపరచాలనుకుంటున్నామని సూర్యుడి దగ్గరికి వెళ్ళి అడిగితే అప్పుడు సూర్యుడు అంటున్నాడట, మానవులు మీరు అనుకున్నట్టు నేనేమి గొప్పదాన్ని కాదు, ఎందుకంటే నా వెలుగును సైతం భూమి మీద పడకుండా ఆపగలిగే మహామేఘాలున్నాయి, అవే శక్తివంతమైనవి అని చెప్పిందట. అప్పుడు ఈ జ్ఞానులు ఆ యొక్క మేఘాల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారట, మేఘమా మేఘమా నువ్వే శక్తివంతమైన దానివట కదా, సూర్యుడు వెలుగు సైతం భూమి మీద పడకుండా ఆపగలిగే శక్తి నీ దగ్గర ఉందట కదా, అందుకే నిన్నే మేము కనపరచాలనుకుంటున్నాం అని మేఘాలతో అంటే అప్పుడు మేఘాలు అంటున్నాయట, మీరు అనుకున్నట్టు మేమేమంత గొప్ప వాళ్ళము కాదు, ఎందుకంటే మమ్మల్ని సైతం ఇక్కడున్న మేఘాల్ని అక్కడికి ఈడ్చుకుపోయే మహాగాలులు ఉన్నాయి, గాలే శక్తివంతమైందని చెప్పిందట. ఇప్పుడు ఈ జ్ఞానులు వెళ్ళి గాలిని అడుగుతున్నారట, గాలి గాలి నువ్వే శక్తివంతమైన దానివట కదా, అక్కడున్న మేఘాంతో సైతం ఈడ్చుకెళ్ళి అవతల పడేసే శక్తి నీ దగ్గర ఉందట కదా, అందుకే నిన్నే పూజించాలనుకుని ఆ గాలితో మాట్లాడుతుంటే అప్పుడు గాలి అంటుందట, మీరు అనుకున్నట్టు నేనేమి అంత శక్తివంతమైన దాన్ని కాదు, ఎందుకంటే ఈ గాలిని సైతం ఆపగలిగేటువంటి మహాపర్వతాలు ఉన్నాయి భూమి మీద అని అంటే ఇప్పుడు ఈ జ్ఞానులు పర్వతాల దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకెళ్ళి అడుగుతున్నారట, పర్వతమా పర్వతమా మీరే శక్తివంతమైన వారట కదా, గాలిని సైతం ఆపగలిగేటువంటి శక్తి మీ దగ్గర ఉందట కదా అని అంటే అప్పుడు పర్వతాలు అంటున్నాయట, మీరు అనుకున్నట్టు నేనేమి అంత శక్తివంతమైన దాన్ని కాదు, ఎందుకంటే నన్ను సైతం సొరంగాలుగా తవ్వేసేటువంటి మహా మేధావులు భూమి మీద ఉన్నారు. వాళ్ళు ఎవరంటే మనుషులు. ఇప్పుడు ఈ మనుషుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారట జ్ఞానులు, మనిషి మనిషి నువ్వే శక్తివంతమైన వాడేవట కదా, ఇదిగో పర్వతాల్ని సైతం సొరంగాలుగా తవ్వేసే శక్తి మీ దగ్గర ఉందట కదా అని అంటే అప్పుడు ఆ మానవులు అన్నారట, మీరు అనుకున్నట్టు మేమేమి అంత శక్తివంతమైన వాళ్ళము కాదు, ఎందుకంటే ఏదో ఒక రోజు మరణం అనేది వచ్చి మమ్మల్ని మింగేస్తుంది, మాకంటే శక్తివంతమైనది ఒకటి ఉంది, అది దాని పేరే మరణము అని చెప్పిందట. ఇప్పుడు ఈ జ్ఞానులు మరణాన్ని అడుగుతున్నారట, మరణమా మరణమా నువ్వే శక్తివంతమైన దానివట కదా, నువ్వు ప్రతి మనిషిని హతమార్చగలిగే శక్తి నీ దగ్గర ఉందంట కదా అని ఆ జ్ఞానులని నిన్నే కనపరచాలనుకున్నామని చెప్తే అప్పుడు ఆ మరణం అంటుందట, మీరు అనుకున్నట్టు నేనేమి శక్తివంతమైన దాన్ని కాదు, ఎందుకంటే నన్ను సైతం మింగేయగలిగిన వాడు ఒకడున్నాడు, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఒక మరణాన్ని కూడా మింగేయగలిగినటువంటి శక్తిమంతుడు ఎవరైనా ఉన్నారంటే, ఇదిగో నీ కొరకు నా కొరకు ఆ యొక్క కలువరి సిలువలో ప్రాణాన్ని పెట్టి మృత్యుంజయుడిగా తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన లేచింది ఎందుకో తెలుసా? నువ్వు ఏదో ఒక రోజు చనిపోతావు. చనిపోయిన నీ శరీరాన్ని మట్టిలో పెడతారు. కానీ ఆరని అగ్నిలోనికి కాలిపోయే ఆ నరకంలోనికి వెళ్ళిపోయే నీ ఆత్మని తిరిగి లేపి పరలోకము.